Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మేమందరు కలిసి మజ్జివలస అనే విలేజ్లో ఫంక్షన్ జరుగుతుంది. ఆ ఫంక్షన్కి అందరు వెళ్తున్నాం. ట్రైబల్ వైపు ఏంటంటే ఎక్కడైనా ఫంక్షన్ జరిగినా, పెళ్ళి జరిగినా, ఏమైనా చిన్న శుభకార్యం జరిగినా కూడా ఇదిగో ఇట్లా క్యారేజెస్లో బియ్యం కానీ డ్రింక్స్ కేన్స్ కానీ ఇట్లా తీసుకువెళ్తుంటారు.
బిందె. సో మేము కూడా తీసుకెళ్తున్నాము.
సో మేమును వాళ్ళతో పాటు వెళ్తున్నాము.
సరే
చూసారు కదా ఫ్రెండ్స్, బిందెలు, డ్రింక్స్, ఇంకా బియ్యం ఉంటాయి దాని లోపల క్యారేజెస్ లోపల. చూసారా, మా వాళ్ళు కూడాను క్యారేజ్లో బియ్యం పట్టుకున్నారు, నడుస్తున్నారు అందరూను. అక్కడ వెళ్ళటం కూడా వెళ్తే వెహికల్స్ వెళ్తాయి, కానీ ప్రెసెంట్ అయితే వెహికల్స్ ఏం లేవు మాకు. సో నడుచుకుంటూ వెళ్తున్నాం అందరూను. మ్యాక్సిమం నడుచుకొని ఇప్పుడు 5 కిలోమీటర్స్ వెళ్ళాలి. చూసారు కదా ఫ్రెండ్స్, లొకేషన్ ఎలా ఉందో. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళందరూ ఎలా తీసుకువెళ్తున్నారో. చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు కూడా ఎలా పట్టుకుంటున్నారో మా వైపు
ఎండ కాబట్టి మా వాడు ఏకంగా ఆకులు రొడ్డ పట్టుకొని వెళ్తున్నాడు.
నీడ కోసం అని చెప్పేసి.
వన్నీ పెళ్లి చేసుకున్నాలే.
చూసారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేము అక్కడ నుండి నడుచుకొని రావచ్చాము. ఇక్కడ అలసిపోయి మా వాళ్ళందరూ కూర్చున్నారు, కాసేపు రెస్ట్ తీసుకుంటున్నారు.
ఇందా ఇందా ఏరు.
చూసారు కదా, ఇక్కడ చూసారా చింత వస్తున్నారు, చింతపండు.
ఇందా.
ఈరోజు చింత కోస్తున్నారనమాట వీళ్ళు.
ఏ మంగి మా అది డ్రింకు వద్దు, ఇది చేస్తాము నాకు సాధన ఇది.
చూసారా, పైన ఒక మనిషి ఎక్కి కోస్తున్నారు. చూసారా, చూసారా ఫ్రెండ్స్, పైనుండి ఒకరు కోస్తుంటే కింద ఇంకొకరు ఏరుతున్నారు చింతపండుని.
నేను ఆకే ఇంకా ఇది ఇందా.
మా వాళ్ళు పాపం చాలా అలసిపోయారు.
హాయ్ ఫ్రెండ్స్, మనవాడు బగట్ ఇదిగో, ఇదిగో వాడు అదిగో, వాళ్ళ మమ్మీ అదిగో,
వాడదిగో, వాళ్ళ పిన్ని అదిగో.
వాళ్ళ వదిన ఇదిగో.
ఫ్రెండ్స్, మనోడు ఎలా తింటున్నాడు. Eat five star, do nothing.
అలే సెల్ఫీ లాగా, సెల్ఫీ లాగా.